హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పాత వీడియోస్కి చాలా మంచిగా కామెంట్స్ పెట్టారు. ఇంకా నేను వచ్చిన తర్వాత మండే రోజే వీడియో తీశాను. తర్వాత మధ్యలో అంతా వీడియోస్ ఏం తీయలేదు, ఇంకా పెండింగ్ పడిపోతుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి సాటర్డే రోజు. ఇంకా చూసారు కదా, లెగడంతోనే Havi ఎంత క్యూట్గా బ్రష్ చేసుకుంటున్నాడో. ఇలాగ రోజు చేయడు, ఈ రోజే చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ బ్రష్ చేసుకుంటున్నారంట. ఇదిగో ఆయన కూడా అటు పడిపోయి ఇటు పడిపోయి ఓ చీకేస్తున్నాడు. బ్రష్ చేసేది ఏమి ఉండదు, కాకపోతే హ్యాబిట్ అనేది అలవాటు చేయాలి కాబట్టి బ్రష్ అనేది చేయించడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా లెగడంతోనే పక్క బట్టలన్నీ తీసేసి పరుపు అనేది బయట వేసేస్తున్నాను. హవికి నైట్ టైం డైపర్ కూడా వేయడం లేదు, ఇంకా నేర్పిస్తున్నాను. ఇంకా పాస్ పోసినా సరే అది తీసుకుంటున్నాను. డైపర్స్ డాక్టర్ అస్సలు వాడద్దని చెప్పేశారు. ఇంక ఈ వారం అంతా కూడా అసలు ఎలా గడిచిందంటే అస్సలకి కూర్చొని కూర్చొని నడుములు పోయాయి నాకైతే అసలు అబ్బా అని. ఇంకా హవికి అల్లరి ఎక్కువైపోయింది, నడుస్తాడు అరుస్తాడు అలాగా. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను ఇక్కడ హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఈ మధ్య కొంచెం హాట్ వాటర్ తాగుతున్నాను. అసలు హెల్త్ గురించి ఏం పట్టించుకోవట్లేదు కదా, కొంచెం హెల్త్ గురించి కేర్ చేద్దామని చెప్పేసి. ఇక సాటర్డేనే కదా అని చెప్పి నిన్న నైట్ షింకులో అంట్లు కూడా ఏమి తోమలేదు, అలాగే పెట్టేశాను. ఇక ఇప్పుడు లేవగానే ఇంక ఈ పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇవాళ కొంచెం ఎక్కువసేపు పడుకుందాం అనుకుంటారు మా వారు, బట్ Havi ఎర్లీగా లెగుస్తాడు weekend అంటే. కానీ weekend అంటే నాకు మాత్రం ఫుల్ భయమేస్తూ ఉంటుంది, అస్సలు టైం ఉండదు, కంగారు కంగారుగా ఉంటుంది. వర్కింగ్ డేస్లోనే నాకు తొందరగా పని అయిపోద్ది, ఇంకా రోజంతా ప్రశాంతంగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఇంక ఇక్కడ హాట్ వాటర్ బాగా వేడిగా అనిపించే పక్కన పెట్టేసి ఇంకా హవికి వేడి నీళ్ళు పెట్టేసి ఇక్కడ నేను బ్రెడ్ ఉప్మా చేద్దామని చెప్పి దానికోసమని ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. బ్రెడ్లు కూడా తెచ్చి 4-5 డేస్ అయిపోతుంది, ఇంకా వాడట్లేదు, ఇంకా అలాగే ఉంటే పాడైపోతే ఏదో ఒకటి చేసుకుందాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఏం లేదు, ఇక బ్రెడ్ ఉప్మా చేసుకుందాం. చాలా ఈజీ, టేస్టీగా కూడా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. యూట్యూబ్లో దాని గురించి చాలా రెసిపీస్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇక ఒక పక్కన అదైతే వేసేస్తున్నాను, తాలింపు అది వేసేసుకుంటున్నాను. ఇక ఇంతలోపు హవియాను మా వారైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకేంటంటే మా వారు ఉంటే హవిని పట్టుకొని అలా కూర్చొని ఉంటారు ఇంకా వాళ్ళిద్దరూ, లేదంటే ఇంకా నా కాళ్ళ వెనక తిరుగుతాడు, లేకపోతే ఆడుకుంటాడు చక్కగా. ఇక మా వారికి హవికి సరిపోద్ది అనమాట. ఇదిగో అక్కడ ఏదో అంటా ఉన్నాడనమాట. ఇక మాట్లాడుతూ ఉన్నాను బంగారంతో. నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, నాకు దానికి ఆన్సర్ ఖచ్చితంగా చెప్పాలి. నేను చాలాసార్లు కామెంట్ చేయమంటాను కానీ మీరు ఎవ్వరు చేయరు. సో మీరు ఇంట్లో ఖర్చుల గురించి చాలా జాగ్రత్తగా వాడుకుంటారా, లేదంటే అయితే అయిపోయినాయిలే అన్నట్టు వాడుకుంటారా? మీ హస్బెండ్ బట్టి ఆలోచించి ఓకే, ఇది ఖర్చు చేసుకోవాలి, ఇది ఖర్చు చేయకూడదు, ఇది ఎంత అవసరం అనేది ఆలోచిస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. చాలామంది ఆడవాళ్ళు అసలు ఇంట్లో పరిస్థితి ఎలాగుంది ఏంటి అనేది కూడా అస్సలు పట్టించుకోరండి. మ్యాక్సిమం అంటే ఎక్కువ మంది కాదు, చాలామంది, కొంతమంది, కానీ కొంతమంది ఇంట్లో పరిస్థితులను బట్టి హస్బెండ్ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. నేను అంతేనండి, ఇంట్లో పరిస్థితిని బట్టి, హస్బెండ్ని బట్టి, ఇంట్లో పరిస్థితులు, చిన్న పిల్లలతోటి ఎంత ఖర్చు అవుతుంది అవన్నీ కూడా నేను చాలా ఆలోచిస్తాను. అందుకే ఒక్క రూపాయి ఖర్చు చేయాలన్నా కొంచెం ఆలోచిస్తాను. మా వారే అవి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమైనా కొనుక్కోమని కూడా అంటూ ఉంటారు. ఫస్ట్లో అయితే నాకు అసలు ఈ ఆలోచన ఉండేది కాదండి. ఫస్ట్లో అయితే అన్నీ కొనుక్కునేదాన్ని, అంటే అప్పుడు నాకేం తెలియదు కదా. ఇప్పుడైతే చాలా ఆలోచిస్తాను ప్రతి దానికి కూడా. సో మీరు గుడ్ వైఫా లేదంటే ఎలాంటి వైఫ్, మీ హస్బెండ్ని టార్చర్ చేసి కొనుక్కుంటారనేది కూడా చెప్పండి. అంటే ఈ విషయాన్ని ఎవరు ఒప్పుకోరులే, జనరల్గా అడుగుతున్నాను అంతే. ఇంకా అది తాలింపు పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ కందిపప్పు అలాగే బియ్యం కూడా కడిగి పెట్టుకుంటాను. నాకు ఇది అలవాటు అనమాట. లెగవగానే ఇలా చేసేసుకుంటాను, టిఫిన్కి పెట్టేసుకొని ఇంకా బియ్యము ఆ రోజు వెజిటేబుల్స్ ఏ అయితే అవి. సాటర్డే అయితే పప్పే వండుకుంటాం మ్యాక్సిమం. సాంబార్ పెట్టుకుందామని చెప్పి కందిపప్పు అయితే కడిగేసి అక్కడ పెట్టుకుంటున్నా. సో నానితే ఏంటంటే మనకి తొందరగా ఉడుకుతుంది. అప్పటికప్పుడు కడిగేసి పెట్టుకోవడం కంటే ఇలాగ మనము ముందే అలా నానబెట్టుకొని పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచిది. ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని ఇంక ఇక్కడ అంట్లయితే తోమాలి. అసలు ఏంటోనండి పని చేస్తానే ఉంటున్నారు రోజంతా, అలాగే అనిపిస్తుంది నాకు. weekend లో మరీను అసలు నిద్రపోవడానికి ఉండదు, కూర్చోవడానికి ఉండదు, నుంచోవడానికి ఉండదు. అది కాక ఈరోజు temple కి కూడా వెళ్దామని చెప్పి అయితే అనుకుంటున్నాను. అందుకే తొందరగా పని కూడా చేసుకుంటున్నాను. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, అదే అదివరకు అయితే ఎంత టెంపుల్స్కి వెళ్ళేదాన్నో ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంది బాబుతోటి, ఇంకా కుదరదు కదా. అందుకని చెప్పి ఎలాగో మా వారు ఎవ్రీ సాటర్డే temple కి వెళ్తారనమాట. ఇంకా సరే అని చెప్పి నేను ఇంకా అడిగితే సరే వెళ్దామని అయితే అన్నారు. ఇంకా బాబుని పట్టుకొని ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చినాక అస్సలు ఓపిక ఉండదు నాకు, నీరసం వచ్చేసిద్ది. మళ్ళీ రావడంతోనే పరుగులు పరుగులుగా పనులు చేయాలంటే నా వల్ల కాదు. అందుకే నేను మ్యాక్సిమం ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకేం పని లేదురా బాబు అన్నట్టు ప్రశాంతంగా వెళ్తాను. అయినా సరే వచ్చినాక పని ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. బట్ మ్యాక్సిమం 99% చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ చూసినట్లయితే అంట్లు తోమేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసాను, అలాగే మధ్యాహ్నానికి బియ్యం కడిగి పప్పు కడిగి పెట్టేసుకున్నాను. సో వచ్చినాక టమాటాలు అవి ఇవి కట్ చేసుకోవడమే, ఇంకా అదేం పెద్ద పనిలాగా అనిపించదు. ఇక మెయిన్గా మేము రెడీ అయిపోయి పూజలు అయిపోయినాయి అంటే కనుక పెద్దగా ఏముండదు. ఇంక ఇక్కడ షింక్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా మగ్గిపోయాయి. మగ్గిపోయిన తర్వాత మనం బ్రెడ్ అనేది తీసుకొని కట్ చేసుకు పెట్టుకోవడమే.
ఇది హెల్త్కి మంచిది చాలా. అంటే రోజు ఇడ్లీ దోశ కాకుండా ఇలా వెరైటీలు కూడా ట్రై చేస్తూ తింటూ ఉంటే మనకు కూడా ఓకే ఇదొక వెరైటీలా తిన్నాము, అదొక వెరైటీ లాగా అని చెప్పి టేస్ట్లు డిఫరెంట్గా తెలుస్తూ ఉంటాయి. సో కార్నర్స్ అనేవి కట్ చేసుకొని ఈ బ్రెడ్స్ అనేవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇంకా వేసుకోవడమే. ఆల్రెడీ నేను అదివరకు కూడా ఇది షేర్ చేశాను, ఎవరైనా చూడలేదేమో అని చెప్పి ఊరికే పై పైన చెప్తూ చూపిస్తూ ఉన్నాను అంతే. ఇంకా అలాగ అవుతుందండి weekend మాత్రము. సో నాకు కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు, చేయండి. అండ్ నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమీ కాదు, మీకు అస్సలు రూపాయి కూడా ఖర్చు కాదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంకా బాగుంటాను. సో ఇక్కడ సాటర్డే కాబట్టి చక్కగా దేవుడి పాటలు పెట్టుకొని ఇక పూజ చేసుకొని కంప్లీట్ చేసుకొని ఇంకా బయట మార్నింగ్ లేకగానే పరుపులన్నీ కూడా ఎండలో వేసేసాను. ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు.
వెళ్దామా? పెట్టు. నాన్న తలుపేస్తున్నాడా? నానా తలుపేస్తున్నాడమ్మా? అవునా?
లిఫ్ట్ లేదు పరిస్థితి.
పని చేయట్లేదు.
వెళ్తారు నేను బంగారు అక్కడే చూసుకున్నాను.
ఆయన మళ్ళీ నువ్వు వస్తున్నావా రావట్లేదని చెక్ చేసుకుంటున్నాడు చూసావా?
సరే నేను ఆగుతాను కదా చూడు.
రమ్మంటున్నాడు చూడు. అగో నాన్న రావట్లా పిలు.
బాయ్.
ట్రాక్టర్ పట్టుకొని కూర్చుంటావా?
ఎక్కుతావా లిఫ్ట్? కూర్చుంటా చెప్పు తల్లి, అమ్మకే చెప్పు.
కూర్చుంటావా?
పట్టుకో
ఓ తల్లి, ఓకేనా? బాయ్. ఇక బాయ్ కూడా చెప్పడు, తీయకూడదు కదా.
చేతి. మళ్ళీ కూర్చో. చూడు చేయి తీస్తాడు అట్లాగా.
మొహం చూడు నిగడదన్నాడు గట్టిగా. బాయ్. ఇక్కడ కూర్చోనా?
ఇంకా మేము స్టార్ట్ అయి వెళ్తున్నాము. మార్నింగ్ టైమే కాబట్టి అంత ఎండగా అనిపించట్లేదు. అదే ఇంకా మధ్యాహ్నము అలా అయితే బాగా ఎండగా ఉంటుంది. అది కాక ఇంటి దగ్గరే కదలే అని చెప్పి స్టార్ట్ అయ్యాము. టైర్లో అస్సలు గాలి లేదు, ముందు గాలి పెట్టించేసుకుందాము టైర్లో అని చెప్పి. ఇంకా అదిగోండి రమ్మంటే దిగడంట.
పట్టుకొనే కూర్చున్నాడు. ఇంకా అలా చూస్తూ ఉన్నాడు. క్యాప్ అది పెట్టినా ఉంచుకోడు. ఇంకా పెట్రోల్ కూడా కొట్టించుకొని ఇంకా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకొని వెళ్తున్నాము. పాలేమో పూజకి, పెరుగు ఇంట్లోకి, అలాగే బిస్కెట్స్ ఏమో కుక్కలకి ఎవ్రీ సాటర్డే వేస్తారు మా వారు. అదే అలవాటు అనమాట. అలాగ వేయడం వల్ల మంచిదే కదా. ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చాక మా వారికి ఇక్కడ ఒక చిన్న పూజ ఉంటుంది. ఇది కూడా అదివరకు వ్లాగ్స్లో చూపించేసాను కాబట్టి నేనైతే చూపించట్లేదు. ఇంక ఇక్కడ హవికి కొత్తగా ఉంది <laughs> చూడండి.
Havi lion.
ఇంకా మంచిగా దర్శనం చేసుకుని ఇంకా ప్రసాదం పెట్టారు. ఇంకా ప్రసాదం తినేసి ఇంకా రిటర్న్ అయిపోతూ కొబ్బరి నీళ్ళు తీసుకుందాము అని చెప్పి ఆగాము. ఒక బోండం 40 రూపీస్ అంట, అదే బాటిల్ అయితే 100 అంట. ఆ బాటిల్కి 4 బోండాలు పట్టాయి, అంటే 120 రూపీస్. సో బాటిలే బెటర్ అనిపించింది. ఎప్పుడైనా కానీ బాటిలే బెటర్, మనం చాలా తాగుతాము అనుకుంటే. ఇక అసలు నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే రోజు తాగేదాన్ని అబ్బా కొబ్బరి నీళ్ళు అసలు. ఇక ఇంట్లో కొన్ని ఉల్లిపాయలు అవి కూడా లేవంటే తీసుకుంటున్నాము. ఇక్కడ 2 kgs 100 rupees, అలాగే 6 kgs tomatoes 100 rupees. అవన్నీ కూడా తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం. ఆల్రెడీ ఇందాక ప్రిపేర్ చేశాను కదా, జస్ట్ హీట్ చేసేసి లెమన్ అది పిండేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా తినేసేయడమే, చాలా బాగుంటుంది. ఇక అలాగే మా వారు మార్నింగ్ హవికి ఒక దోశ పెడదామని చెప్పేసి ఇంటి దగ్గరే టిఫిన్ సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళి దోశలు కూడా తీసుకొచ్చారు. ఇంకా అది ఇది షేర్ చేసుకుంటాము. అంటే బ్రెడ్ ఉప్మా ఎక్కువ కాలేదన్నమాట, సరిపోదు. ఎప్పుడైనా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం ఎక్కువ తినాలి, నైట్ డిన్నర్ అనేది తక్కువ తినాలి, అది గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేస్తామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది తక్కువ తింటాము, నైట్ డిన్నర్ అనేది ఎక్కువ తింటాము. దానివల్లే మనకి వెయిట్ అనేది పెరిగిపోతామన్నమాట. సో ఖచ్చితంగా ఈ టిప్ అనేది ఫాలో చేయండి. అది కాక నేనైతే భూమి బద్దలైనా సరే 7 o'clock కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేస్తాను. అదొక మంచి హ్యాబిట్ అని నేను అనుకుంటాను. మీరు ఏ టైంకి డిన్నర్ కంప్లీట్ చేస్తారు, 8కా 9కా 10కా అనేది కూడా చెప్పండి. ఇంక ఇక్కడ బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా కూర్చొని తిందామని చెప్పి ఇద్దరం కూర్చున్నాం కదా. కూర్చుంటే చూడండి Havi తినమంటే తినడంట. ఇక నా ప్లేట్లో తీసి వాళ్ళ డాడీ ప్లేట్లోకి వేస్తాడు, వాళ్ళ డాడీ తీసి నాకేస్తాడు. అబ్బా పిల్లలతోటి నిజంగా ఎలా ఉంటుందంటే మనం తినడానికి ఉండదు, ఏ పని చేసుకోవడానికి ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పెరిగిపోయారనుకోండి, మెమరీస్ ఏమీ ఉండవు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, సైలెంట్గా ఉంటారు. ఇంకా చూసారు కదా, మా వారేమో బ్రెడ్ ఉప్మా అంత ఇంట్రెస్ట్ లేదని చెప్పి దోశ తింటున్నారు. నేను బ్రెడ్ ఉప్మా తింటంటే నా దానిలో స్పూన్, నేను యాక్చువల్లీ స్పూన్ తెచ్చుకున్నా, ఆ స్పూన్ తీసేసుకున్నాడు. సరేలే ఈ పిల్లోడితో మనం గెలవలేరా బాబు అని చెప్పి స్పూన్ నేను చేత్తో తినేస్తుంటే దానిలో బ్రెడ్లు తీసి దానిలో వేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు. యాక్చువల్లీ చేతికి రావట్లేదు, బట్ ట్రై చేస్తున్నాడు అనమాట.
ఇంకా తీసుకోవడం అలా వేయడము, ఇంకా విశ్వ ప్రయత్నాలు. ఇక ఇద్దరి మధ్యలో కూర్చొని ఇప్పుడైతే బెటర్ అండి. అదివరకైతే అసలు తిన్నిచ్చేవాడు కాదు, ఒళ్ళోకి వచ్చేసేవాడు అనమాట. అప్పుడు తినడానికి కుదిరేది కాదు. ఇప్పుడు ఇంకా చాలా సపోర్ట్ చేస్తున్నాడు. ఈ వారం అంతా కూడా పర్లేదు, బాగానే గడిచింది. ఇంకా అలవాటు చేసుకోవాలి తప్పదు కదా. మధ్యలో అందుకే వీడియోస్ కూడా తీయలేదన్నమాట. అంటే ఇంకెందుకు చాలా పెండింగ్ అయిపోతున్నాయి, ఎక్కువ అయిపోతున్నాయి, చాలా దూరం వెళ్ళిపోతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే నాకు బాగుంటుంది, చూసే మీకు బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. ఏమంటారు అనేది కూడా చెప్పండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నాకు ఫీడ్ చేస్తున్నాడు అనమాట తినమని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్నకి నాకు ఎంత ప్రేమ కదా. చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ప్రేమ కూడా చాలా ఉంటుంది. పెద్దయ్యే కొద్దికి ఇంకా వాళ్ళు అంటే ఇంకా వాళ్ళ లైఫ్, వాళ్ళ చదువులు, హడావిడి, మనం తిడుతున్నామని ఏదో ఉంటుందండి. ఇంకా చిన్నప్పుడే బోల్డంత ప్రేమ, ఎమోషన్స్ బాగుంటుంది. వాళ్ళు చేసే చిన్న చిన్న పనులు కూడా భలే క్యూట్గా అనిపిస్తాయి. ఇంక ఇవన్నీ నేనైతే క్యాప్చర్ చేసి పెట్టుకుంటున్నా. మేమున్నా లేకపోయినా Havi వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ చూస్తారు. యూట్యూబ్లో పెట్టే ఒక్క వీడియో 100 years ఉంటుందంట. సో చాలామంది చూసేస్తారనమాట. Havi చిన్నప్పుడు ఎలా ఉండేవాడు అనేది చూపించుకుంటాడు వాళ్ళ పిల్లలకో లేకపోతే <laughs> వాళ్ళ ఫ్రెండ్స్కో ఎవరో ఒకరికి. హవికి బోల్డ్ అన్ని మెమరీస్.
అంటే
ఓ యాషాలో
ఇటు చూడు, ఏయ్ పెట్టుకో, ఏయ్ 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 ఏయ్.
temple కి వెళ్ళొచ్చాక పని ఉండదు అనుకుంటానా? అలా ఏముండదండి, నాకు రోజంతా పనే ఉంటుంది. weekend అంటే నిజంగా ఇంకా ఎక్కువ పని ఉంటుంది. మా వారు ఉన్నా కూడా నాకు ఎక్కువ పనే ఉంది అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పరుపులు అవి ఎండలో వేసాను కదా, అవన్నీ తీసుకొని లోన వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ అప్పటికే 11 పైన అయిపోయింది. ఇంకెందుకు చాలా ఎండలోనే ఉంది 7 o'clock నుంచి. ఇంక ఇక్కడ అంతా సెట్ చేసేస్తే అవి పడుకుంటాడు, అందుకని చెప్పేసి పడుకోబెట్టేస్తాను నేను. మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ పడుకుంటాడు. ఇంకంతే, రోజంతా ఆడుతూనే ఉంటాడు. ఇక మన ఎనర్జీ అయిపోద్ది. అది కాక పిల్లలతో అరిచి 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 నోరు నొప్పి పుట్టిపోయిద్ది తప్ప వాళ్ళు మాత్రం మన మాట అస్సలకే వినరండి. ఈ మధ్య సైకిల్ మీద కూర్చొని తెగ ఆడుకుంటున్నాడు. ఇంక ఇక్కడ అంతా కూడా సెట్ చేసుకుంటున్నాను. అస్సలు ఎంత సర్దినా కూడా ఎక్కడికక్కడే గందరగోళం అయిపోతుంది. మనం సర్దుకోవడం, మళ్ళీ తీసుకోవడం, మళ్ళీ సర్దుకోవడం, మళ్ళీ తీసుకోవడం, ఇంక ఇంతే. నాకు అంటే ఇంకా బేబీ పుట్టక ముందు ఎక్కువ పని ఏం ఉండేది కాదు. ఇంకా మేమిద్దరమే కదా, అంత పని ఏం అనిపించేది కాదు. ఇప్పుడు హవితోటి పని ఎక్కువే అండ్ పని చేసుకొనివ్వరు కదా పిల్లలు. చాలా ఓపిక కావాలండి. కాకపోతే అనిపిస్తుంది ఓకే నేను హ్యాండిల్ చేయగలుగుతున్నా ఎట్లా కొట్లా అని కొంచెం happy గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే చాలా ఏడుపు కూడా వచ్చేస్తుంది. కానీ తప్పదు కదా, మనకి ఎవరు వచ్చి చేస్తారు. ఎవరి లైఫ్లో వాళ్ళ బిజీ, అమ్మోళ్ళైనా అత్తోళ్ళైనా. అదే కలిసి ఉంటే అది వేరే. ఇంకా అంతా కూడా సెట్ చేసుకున్నాను. అంతలోపు మా వారు హవిని పడుకోబెట్టేశారు కూడా.
ఇంక ఇక్కడ హాల్లో కూడా ఈ మంచం చాలా దారుణంగా ఉంది. ఎక్కడి అక్కడే ఉన్నాయండి అసలు, ఏంటో మరి నాకు అసలు నిజంగా అర్థం కావట్లా. అందుకే weekend అంటే చాలు భయమేస్తుంది. అదే నార్మల్ డేస్లో అయితే మా వారు CEO వచ్చేయడం వల్ల 10 o'clock కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. అప్పటికి అన్ని పనులు కంప్లీట్ అయిపోతున్నాయి, ఒక్క పని కూడా పెండింగ్లో ఉండట్లేదు. ఇక మా వారు వెళ్ళిన దగ్గర నుంచి అవిని చూసుకోవడమే నాకు పని. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా ఎక్స్ట్రా పనులు పెట్టుకుంటాం కదా weekend అంటే, క్లీనింగ్లు అవి ఇవి అని చెప్పి, దానివల్ల కూడా వర్క్ అనేది ఎక్కువైపోతుంది. ఈ కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఎంత నీట్గా సర్దినా సరే అన్నీ మళ్ళీ పేరుకుపోతాయి. అదిగాక ఇప్పుడు నేను ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా తీసుకొని వచ్చేసాను కదా, అవి కూడా మళ్ళా సర్దేసుకుంటే ఇంకా నీట్గా ఓపెన్గా పెట్టుకోవాలి, అప్పుడే మనకి ఫ్రెష్గా ఉంటాయి. అలా కవర్లో ఉన్నాయి అనుకోండి కుళ్ళిపోతాయి. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి ఏమంటున్నారంటే ముద్దపప్పు చేస్తా, ముద్దపప్పు కాదు చారు చేస్తానన్నాను కదా, చారు వద్దులే పొటాటో ఫ్రై చేసుకుందాము అని అన్నారు. సరే అయితే ఇంకెందుకు చారు ఎక్కువైపోతుంది, ముద్దపప్పు చేసేస్తాను, ముద్దపప్పు బంగాళదుంప ఫ్రై చేసుకుందాం అని చెప్పి ఇక్కడ మేము ప్లాన్ చేసుకుంటున్నాము. సో మా వారు నేను హైఫై ఇచ్చుకుంటున్నాం అనమాట. సో ఈ వీడియో పెట్టద్దు అని చెప్పి అన్నారులే, కానీ మా వారు చాలా హెల్ప్ చేస్తారండి నిజంగా. దానిలో అయితే నేను అదృష్టంగా ఫీల్ అవుతాను. కానీ టైం అస్సలు కుదరట్లేదు. ఏం సాఫ్ట్వేర్ జాబ్లో ఏమో కానీ అస్సలు టైం ఉండదండి ఫ్యామిలీ కోసము. అది కాక ఇక్కడ తిరుపతికి వచ్చినాక జీరో టైం అండి అస్సలు. వర్క్ వర్క్, సాటర్డే లేదు, సండే లేదు, weekend లేదు, మండే లేదు, అబ్బా వర్కే అస్సలు టైం ఉండదు. మా వారు కూడా చాలా ఫీల్ అవుతారండి, హవితోటి టైం స్పెండ్ చేయట్లేదు, నేను అన్నీ మిస్ అయిపోతున్నాను అంటే ఇంక నేను ఆయన్ని బాధపడనీయకుండా నేను వీడియోలు తీస్తున్నాను కదా, నువ్వు చూస్తూ ఉండు, Havi చేసే అన్నీ నేను వీడియోలు తీస్తున్నాను కదా, నువ్వు బాధపడకు అని చెప్తానండి. చాలా బాధపడతారండి, టైం ఉండదు అసలు నిజంగా. నాకు ఒక్కొక్కసారి బాధేస్తుంది ఇంకా అలా అని చెప్పి అప్పటికి ఒక్కొక్కసారి నేను కోప్పడతాను కూడా. కానీ ఇంకా ఏం చేస్తామండి, ఆయన కూడా కావాలని చేయరు కదా. ఇంక ఇక్కడ చూసారు కదా అన్నీ కూడా సర్దేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా పెట్టానా, అంతే కాసేపట్లో మళ్ళీ ఫుల్ అయిపోద్ది ఏంటో మరి. ఇంక ఇక్కడ మా వారే బెండకాయ కాదు బంగాళదుంప ఫ్రై చేస్తాను, అంతా ప్రాసెస్ నేనే చేస్తానన్నారు. చాలా టేస్టీగా వచ్చింది అసలు, ఎంత టేస్టీగా వచ్చిందో చూడండి, ఎంత నీట్గా సర్దుకున్నానో కౌంటర్ టాప్. బట్ చాకులు అయితే నేను పైన లోపలికే పెట్టేసుకుంటాను, ఎందుకంటే కింద అంటుల స్టాండ్లో కానీ పైకి కానీ పెడితే అవి కందేస్తాయి, అందుకని అస్సలు పెట్టను. టైం 11:10 అయింది. ఈ ఫోటో చూసారా, Havi కడుపుతో ఉన్నప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని, చూస్తే హవిలాగే అనిపిస్తాడు చిన్నగా ఉన్నప్పుడు. ఈ బంగాళదుంప కర్రీ చాలా బాగుంది, నేను షార్ట్ షూట్ చేశాను, తొందరలోనే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా దాని తర్వాత ఇంకా ముద్దపప్పు అలాగే బంగాళదుంప కూర వేసుకొని తినేసాము, చాలా బాగా కుదిరింది. మంచిగా food అయితే తింటామండి మనం ముందు మంచి food తినడానికి కదా. ఒక్కొక్కసారి కూరలు అస్సలు కుదరవు, మా ఆయన అప్పుడైతే ఇంకేమనకుండా తింటారు.
అసలు ఏమన్నా ఉందా నీకు? ఏ? అసలు
ఎందుకు నువ్వు ఎలాగో ల్యాప్టాప్ ఇవ్వ, నా సైకిల్తో నేను ఆడుకుంటా, అదే బెటర్ అని చెప్పి వెళ్ళిపోతున్నాడు.
సాఫ్ట్వేర్ కష్టాలు, సెలవు లేని జీవితం.
అవి పడుకొని లేసాడు. మధ్యాహ్నం అస్సలు పడుకోవట్లేదు. అది కాక మా వారికి కంటిన్యూస్గా మీటింగ్స్ ఉన్నాయి. సో ఇంకా నేను బయటకు తీసుకొని వెళ్ళినా కూడా ఆగట్లేదు, లోనకి వచ్చేస్తున్నాడు. లోనకి వచ్చి ల్యాప్టాప్ పాడు చేసేస్తున్నాడు.
ఏంటమ్మా? ఓ బాయ్ చెప్తున్నారా? బాయ్ చెప్పు నువ్వు కూడా మరి. కూర్చుంటావా? రా రా రా, వస్తారులే అంకుల్ దా మళ్ళా. కూర్చుంటావా? అమ్మా బాయా? Car car come.
అదేంటో ఒక చైర్ లాగా సైడ్కి కూర్చుంటున్నాడు క్యూట్గా, కానీ ఎన్ని రోజులు ఆడతాడో తెలీదు. దేంతోనైనా 2-3 డేసే. ఇంకా కోకోనట్ వాటర్ నేనే తాగేసాను మొత్తం కూడాను. ఇంక ఇప్పుడు కొంచెం ఉన్నాయి తాగేస్తున్నాను. ఏంటంటే కోకోనట్ వాటర్ అనేది మార్నింగ్ టైంలోనే తాగాలి, ఈవినింగ్ టైంలో తాగితే జలుబు చేస్తుంది. సో ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, 6 తర్వాత అసలు ఫ్రూట్స్ కానీ ఇవేమీ తాగకూడదు, తినకూడదు. సరే అవి అప్పుడే వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చాడు. వీళ్ళిద్దరి మధ్యలో నాకైతే టార్చర్లా ఉంటుంది అసలు. అబ్బా ఎంత ఇసుకొచ్చిద్దో.
రకాలు చూడాడు పడేశాడు. ఏది ఇటు చూడు, ఇటు చూడు, ఫోటోకి చూడు, ఫోటోకి, ఫోటో ఫోటో.
అమ్మ చూపి, ఇదిగో తీమాక దా ఇట్రా, నేను పెడతాను దా. దా పెడతాను దా. అది అమ్మ, అది అమ్మ చూపి, అమ్మ ఇది అమ్మ ఇక్కడే ఉంది తల్లి.
నా కోసం ఎదుర్కొంటూ వెళ్ళిపోతున్నాడు. ఇదిగో ఇదిగో నాన్న, ఇటు ఇటు నేనే. బాయ్. ఇక కళ్ళజోడు తీవా? కనపడుతుందో లేదో కళ్ళకి. అందులో పెట్టేనా? ఇటు ఇచ్చే, వెళ్ళిపో. అరే నా మీదకి ఏందయ్యా?
ఏయ్ వద్దా నాన్న?
నేను ఈరోజు మధ్యాహ్నం కూడా పడుకోలేదు. ఇప్పుడే కాదు, నార్మల్గా కూడా అసలు నేను మధ్యాహ్నం పడుకోను. ఎప్పుడైనా నాకు బాగాలేదు లేదా బాగా టైర్డ్గా ఉందంటే తప్పించి అస్సలకి పడుకోవడం మానేశాను. ఎందుకంటే మధ్యాహ్నం పడుకుంటే ఒళ్ళు వస్తుంది. అది కాక Havi పడుకున్నప్పుడే నాకు పెండింగ్ పనులు లేదంటే video editings, video voice overs అవి ఇస్తాను. Havi మెలకుగా ఉన్నంతసేపు నేను మ్యాక్సిమం హవినే చూసుకుంటాను. ఒకళ్ళు ఎవరో కామెంట్ చేశారనమాట, హవిని సరిగా చూసుకో, వీడియోలు ఆపేసి అప్పుడు బాగుంటాడు పిల్లోడు అని చెప్పేసి. సో అప్పుడు నేను వెంటనే రివర్స్ కామెంట్ చేశాను, కానీ నాకు అది చాలా హర్టింగ్గా అనిపించింది. బట్ it's okay, నాకు తెలుసు నేను ఏం చేస్తున్నాను అనేది, నేను ఎంత ఫేస్ చేస్తున్నాను, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా నాకేం పెద్ద ఇదేం రావట్లేదు. బట్ నా కష్టమైతే నేను పడుతున్నాను. ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాననే నమ్మకంతో నేనైతే కంటిన్యూస్గా ఆపకుండా ప్రతిరోజు ఎన్నో వీడియోలు పెడుతున్నాను. నాకు అస్సలు షార్ట్స్ అయితే జీరో అస్సలు పడిపోయినాయి అనమాట. ఎందుకు అలా అవుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంక ఇక్కడ నేను మిక్సీ వేసుకుంటున్నాను. రేపు మార్నింగ్ రాగి ఇడ్లీలకి వేసుకుంటున్నాను. అందుకని మా వారు పడుకున్నారనమాట కాసేపు. అయితే నేను లోపల నుంచి బయటకు వచ్చేసరికి ట్రైపాడ్ని తిరగబెట్టి నుంచున్నాడు. దానికి ఫోన్ ఉంది. పెద్దగా అరిశాను. మా వారైతే నిద్ర లేచిపోయి వచ్చారు. అదే చెప్తున్నాను, ట్రైపాడ్ అలా చేశాడు అందుకే అలా అరిశానంటే, అవునా నాకు భయం వేసింది, అందుకే నేను ఏంటా అని చెప్పి గబుక్కునే వచ్చానని చెప్పారు. ఇక్కడ నేను మిక్సీ వేస్తున్నాను కదా, ఆయన కూడా వచ్చి నుంచుంటాడనమాట. నుంచొని నేను ఎలా పట్టుకుంటే అలాగా కింద తిప్పడం అది చేస్తాడు. నేను అసలు స్విచ్ నేనుంటేనే వేసి ఉంచుతాను, లేదంటే స్విచ్ ఆపేస్తాను. నేను 24/7 హవిని చాలా జాగ్రత్తగా సీసీ కెమెరా కంటే దారుణంగా చూసుకుంటాను. నాకు తెలుసు పిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం కళ్ళార్పేలోపే చాలా దూల పనులు చేసేస్తారు. సో ఇక్కడ రాగి ఇడ్లీ రవ్వ అయితే లాస్ట్ టైం కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సాటర్డే నా పనులు ఇలా అవుతున్నాయి. ఇంకా హవికి నీళ్ళు పోయడానికి నీళ్ళు పెట్టేశాను.
Raman cleverly said, if king called him the greatest fool, then he must be the winner. Everyone laughed. The king declared Raman the winner of the fool of the year contest.
Saturday అంతా కూడా ఇలా హడావిడిగా గడిచింది. కిచెన్ అంతా నీట్గా చేసేసుకున్నాను. నాకు కావాల్సిన పిండి వరకు బయట పెట్టుకున్నాను. షింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. Havi కూడా ఉషులు పోసుకున్నాడు. ఇంకెక్కడితో vlog కూడా ఎండ్ చేస్తాను. ఇక మళ్ళీ వాళ్ళు స్టోరీస్ అయితే చెప్పుకుంటున్నారు. Thank you, bye bye.
చెప్పు. ఈటింగ్ షుగర్ నో నాన్న. అమ్మ హిక్కోరి డిక్కోరి డాగ్. బాబు కాదు తల్లి, ఇది ర్యాట్. బాబు కాదు, ర్యాట్ ర్యాట్.